స్పాంజ్ పెయింట్ అంటే ఏంటి, దాని మేకింగ్ వీడియో పెట్టమని ఒకరు కామెంట్ సెక్షన్లో అడిగారు. అదే నేను మీ అందరికీ ఇప్పుడు చూపించబోతున్నది. దానికి మనకి కావాల్సినవి Fevicryl paint bottles, blouse pieces. ఈ బ్లౌజ్ పీసెస్ ప్రత్యేకంగా కొనుక్కోవాల్సిన అవసరం ఏం లేదు, మనందరికీ ఇంట్లో ఉండేవే. వీటిని ఇప్పుడు ఎలా పెయింట్ వేసుకోవాలన్నది నేను మీకు చూపిస్తాను. ఈ పెయింట్ బాటిల్స్ ఒక్కొక్కటి 25 రూపీస్ పడింది. నేనైతే ఈ 4 బ్లౌజ్ పీసులకి 6 పెయింట్ బాటిల్స్ తెచ్చుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్నీ తెచ్చుకుని మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, దీని మేకింగ్ నేను మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ డిజైను. ఇదంతా 2 కలర్స్ వేసాను, ఇలా రౌండ్ సర్కిల్స్ వేసాను పెయింట్. ఇది 2x2 blouse. మనం సమ్మర్లో వేసుకుంటే దీనికి లైనింగ్ అవసరం లేదు కాబట్టి చాలా హాయిగా వేసుకోవచ్చు. పైగా మన ఇంట్లో ఉండేవి, ప్రత్యేకం దీన్ని మనం బయటకు వెళ్ళి కొనుక్కు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్ బ్లౌజుల కంటే కూడా ఇవి ఎంతో బాగుంటాయి. ఇప్పుడు మనం శారీ కంటే కూడా బ్లౌజ్కే కదా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. ఇది హ్యాండ్స్కి. ఇది ఫస్ట్ డిజైన్. సెకండ్ డిజైన్ చూపిస్తాను. ఇది సెకండ్ డిజైన్. ఇదంతా నెక్. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చాలా చాలా బాగుంటాయి. కాటన్ శారీస్ మీదకి మనం ఇవి వేసుకుంటే మనకి చాలా ట్రెండీగా ఉంటాయి ఇవి. ఇలా పెయింట్ వేసాము, ఈ బ్లౌజ్ ఇదంతా దళసరి అవుతుందేమో అని అనుకోకర్లా, మీకు చూపిస్తా. ఇదిగో చాలా స్మూత్గా మన కాటన్ బ్లౌజ్ వేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో ఇవి వేసుకుంటేను కూడా అంతే హాయిగా ఉంటాయి. కొంచెం ప్రత్యేకంగా కూడా కనిపిస్తాం మనం. ఇది సెకండ్ డిజైన్. మొత్తం నేను 4 చేశాను. ఇవన్నీ స్పాంజ్ పెయింటే. వీటి మేకింగ్ నేను చూపిస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఒక మోడల్, ఇది ఒక డిజైన్, మోడల్ కాదు ఇది ఒక డిజైన్. ఇది బ్యాక్ నెక్కి వస్తుంది. హ్యాండ్స్కి కూడా చూపిస్తాను. దీనికి మెటాలిక్ వేసుకున్నాను నేను. కొన్ని నార్మల్ పెయింట్స్, కొన్ని మెటాలిక్. షైనీ కనిపిస్తుందా? మెటాలిక్. ఇది ఒక డిజైన్. ఇంకొక డిజైన్ చూపిస్తాను. మొత్తం 4 చేశాను. వీటి మేకింగ్ వీడియోస్ కూడా నేను మీకు చూపిస్తాను. వీటి మేకింగు ఇది ఒక మోడల్. ఇది నెక్కకు కూడా వేశాను, మిగిలిన వాటికి నెక్కకు వేయలేదు. ఇదైతే నెక్కకు కూడా వేశాను, ఫ్రంట్ నెక్కి. అన్నీ బ్యాక్ నెక్కే వేసుకున్నాను కానీ ఇది ఒకటి ఫ్రంట్ నెక్ వేశాను. ఇది కూడా మెటాలిక్కే, 2 కలర్స్. చాలా షైనీ ఉంది కదా, చాలా పల్చగా కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే కదా, పెయింట్ వేసినవి ఏవైనా సరే మనం బ్యాక్ సైడ్ని ఐరన్ చేయించుకోవాలి అని, లేదంటే ఒక పేపర్ వేసి ఐరన్ చేయించుకుంటే మనం వేసుకునే ఈ పెయింట్ ఎప్పటికీ పోకుండా బాగుంటుంది. ఇది హ్యాండ్స్కి. నేను మేకింగ్ వీడియో ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాను. దానికి మనకి కావలసినవి పెయింట్స్, టైలర్ మార్కర్, ఒక ప్లాస్టిక్ బౌల్, 2 sponge pieces, water. ముందుగా స్పాంజ్ని వాటర్తో తడుపుకుని ఇలా మనం బ్లౌజ్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి ఈ వాటర్ని. దీనికోసం నేను ఒక 2x2 blouse పీస్ని తీసుకున్నాను. ఇలా బ్లౌజ్ ఇలా వెట్ అయిన తర్వాత దాని మీద స్పాంజ్కి ఇలా కొద్దిగా పెయింట్ తీసుకుని, ఫ్రెండ్స్ ఏం లేదు, మనం ఇలా పెయింట్తో స్ప్రెడ్ చేయటమే. స్పాంజ్ ఎంతవరకు మనం వెట్ చేసుకున్నామో అంతవరకుని ఇలాగా స్ప్రెడ్ చేయాలి. దీనికోసం నేను 2x2 blouse పీస్ని తీసుకున్నాను. మనం 2x2 blouse పీస్ని, నార్మల్గా ఉండే 2x2 blouse పీస్ని మనం చాలా అందంగా కొత్తగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మరో కలర్ని వేస్తున్నాను, డబల్ కలర్. దీనికోసం నేను గ్రీన్, రెడ్ 2 కలర్స్ పెయింట్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్పాంజ్కి మరోవైపున ఈ రెడ్ కలర్ తీసుకుని బాగా కలిసేటట్టు ఇట్లా స్ప్రెడ్ చేయాలి.
ఇవి మన లైన్సే కాకుండా ఫ్రెండ్స్ మనం రకరకాలుగా కూడా చేసుకోవచ్చు. ఫ్లవర్స్ అలా తెలుస్తుందా ఫ్రెండ్స్? ఆరిపోతే ఇలా వస్తుంది. ఇది ఆరిపోయింది. ఇలాగ క్రాస్ లైన్స్ ఇలా స్పాంజ్ తోటి అప్లై చేయటమే సింపుల్. చాలా బాగా స్ప్రెడ్ అయిపోతుంది ఇది, అంతే. ఇప్పుడు ఇక్కడ డార్క్ గ్రీన్ వేసాను, ఇక్కడ లైట్ గ్రీన్ వస్తుంది, ఇక్కడ డార్క్ గ్రీన్. ఇక్కడ కూడా నేను పెయింట్ వేసేస్తున్నాను. ఇది మనం తడిపిన తర్వాత పెయింట్ వేస్తున్నాం కాబట్టి బ్లౌజ్ కూడా దళసరిగా ఉండదు, చాలా పలుచగానే ఉంటుంది. అంతే, సింపుల్. ఇప్పుడు ఇక్కడ నేను లైట్ గ్రీన్ వేస్తాను. Light green. అరే క్లాత్ మీద పడింది, పర్లా. మొత్తం కంప్లీట్ అయిపోయాక బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, చాలా లో బడ్జెట్లో. ఇప్పుడు శారీ కంటే బ్లౌజ్కి ఎక్కువ కదా మనం ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. అలా అనుకుంటే ఇది చాలా లో బడ్జెట్లో చాలా ఈజీగా అయిపోయే మెథడ్. దీని మీద మనం సింపుల్గా వర్క్ చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. నేను మీకు వర్క్ కూడా చేసి చూపిస్తాను. పెయింట్ కంప్లీట్ అయిపోయింది కదా, ఈ క్రాస్ లైన్స్ను కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక బడ్స్ తీసుకుని వైట్ కలరు పెరల్ పెయింట్తో నేను ఇలా డాట్స్ పెడుతున్నాను. చాలా ఈజీగా ఎంత క్విక్గా అయిపోతుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్ డిజైన్స్ ఇవి. ఈ పెయింట్ కలర్స్ మనం వేసుకునే దాన్ని బట్టి కలర్స్ మారుతూ ఉంటాయి. ఇదైతే డార్క్ గ్రీను, లైట్ గ్రీను వేసాను. పింక్కి వేసాను కాబట్టి దీని షేడింగ్ ఇలా వచ్చింది. మనం ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ ఏది తీసుకుంటామో దాన్ని బట్టి పెయింట్ కలర్స్ కూడా మారుతూ ఉంటాయి. అది మీకు నచ్చినట్టుగా మీరు కలర్స్ మ్యాచ్ చేసుకోవచ్చు. నాకు నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. మరి నా ఛానల్కి ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటివి మరెన్నో వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Bye bye.